శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఎందరో మహానుభావులు, అందరికీ నా నమస్కారాలు. వాస్తు వాస్తవం, జ్యోతిష్యం నిజం అనేటువంటి నినాదంతో మనం ముందుకు వెళుతూ ఉన్నాం. ఆ క్రమంలో ఈరోజు మనం తెలుసుకునేటువంటి విషయం ఏంటంటే, తెలుసుకోవాలనుకుంటున్నటువంటి విషయం ఏమిటంటే, వాస్తు శాస్త్రానికి సంబంధించి వాస్తు దోషం ఏర్పడి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దివాలా తీసినటువంటి ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించినటువంటి యథార్థ సంఘటన మనం తెలుసుకోవాలి ఈరోజు. ఆ విషయం మీరందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి సందర్భం వచ్చింది. సో ఇక్కడ విషయం ఏంటంటే, తూర్పు పడమర, ఉత్తరం దక్షిణం, ఈశాన్యం నైరుతి, ఆగ్నేయం వాయవ్యం. ఇక్కడ ఈ ప్రాకారానికి సంబంధించి, ఈ నిర్మాణానికి సంబంధించి ఉన్నటువంటి దోషం ఏమిటంటే, ఇది ఉత్తరం రోడ్డు, ఇది మొత్తం కూడా ఇంజనీరింగ్ కాలేజీ, కొన్ని ఎకరాల్లో కట్టినటువంటి ఇంజనీరింగ్ కాలేజీ. ఇది చిన్న సైట్ కాదు, చాలా పెద్ద సైటు. కానీ బోర్డు మీద దాని మొత్తాన్ని మీకు చూపించాలంటే సాధ్యమయ్యేటువంటి పని కాదు. కొన్ని ఎకరాల్లో కట్టినటువంటి ఇంజనీరింగ్ కాలేజీ, దేనికి ఈ కాలేజీ మొత్తానికి కూడా ఉత్తరం ఫేసింగ్, ఉత్తరం మెయిన్ రోడ్డు, ఉత్తరం మెయిన్ రహదారి. ఎంతోమంది ఇంజనీర్లు ఈ యొక్క నిర్మాణానికి సంబంధించి పనిచేశారు. అంటే వాళ్ళు స్థలము ఎంత ఉంది, స్థలము ఎంత ఉంది దానినే చూశారు, ఆ స్థలం ప్రకారమే నిర్మాణం చేశారు. అంటే ఉచ్చనీచ స్థానాలను కానీ, లేదంటే ఏ యొక్క రోడ్డు నిర్మాణం చేసినప్పుడు ఆ యొక్క రోడ్డు ఏ విధంగా పోటీ అవుతుంది ఆ యొక్క నిర్మాణానికి సంబంధించి, కాలేజీకి సంబంధించి అనేటువంటిది వాళ్ళు ఆలోచించలేదు. నిర్మాణం చేశారు, కానీ నిర్మాణంతో పాటు దోషమును కూడా క్రియేట్ చేశారు. ఈ ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించి నిర్మాణంతో పాటు దోషమును కూడా క్రియేట్ చేశారు. ఏ విధంగా క్రియేట్ చేశారు? ఇది మొత్తము కూడా ఇది తూర్పు భాగానికి సంబంధించినటువంటి కాలేజ్ క్లాస్ రూమ్స్ మొత్తము కూడా ఒక మహారాజా కోట నిర్మాణంలో చేశారు. దక్షిణానికి సంబంధించింది కూడా అన్ని కూడా క్లాస్ రూమ్స్ పెట్టారు. పడమర కూడా క్లాస్ రూమ్స్ పెట్టారు. ఇది ప్లే గ్రౌండ్, సెంటర్లో ప్లే గ్రౌండ్. దేనికి సంబంధించి మళ్ళీ ఎంట్రన్స్ ఇదంతా రోడ్డు, తర్వాత దక్షిణం ఇది కూడా రోడ్డు, తర్వాత పడమర ఇది కూడా రోడ్డు. ప్లే గ్రౌండ్కి వెళ్ళటానికి ఈ విధంగా రోడ్డును ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళు చేసినటువంటి మెయిన్ తప్పిదం ఏమిటంటే, ఇక్కడ సరస్వతీదేవి విగ్రహం పెట్టారు. ఎక్కడ పెట్టారు? ఉత్తర ఈశాన్యంలో సరస్వతీదేవి విగ్రహం పెట్టారు. అంటే ఏ విధంగా పెట్టారు? ఉత్తర ఈశాన్యాన్ని కట్ చేసి, అంటే ఇక్కడ మీకు బోర్డులు చిన్నదే కావచ్చు, కానీ ఇది పెద్ద స్థలం.
చాలా పెద్ద ప్లేస్లో పెట్టారు. అంటే స్థలం మొత్తానికి కూడా ఉత్తర ఈశాన్యాన్ని తెంపు చేసి కట్ చేసి ఇక్కడ సరస్వతీదేవి విగ్రహం పెట్టారు. అంటే ఎందుకు? అట్రాక్షన్ పర్పస్ కానీ, లేదంటే చదువుల తల్లి సరస్వతి షోగా ఉండటం కోసం కానీ, అంటే ఆలోచన విధానంలో మార్పు ఉంది. శాస్త్రానికి సంబంధించి కుబేర స్థానాన్ని తెంపు చేసి కట్ చేసి మీరు సరస్వతీదేవి విగ్రహం పెడితే ఉత్తర దిక్కుకి అధిపైన అధిపతి అయినటువంటి కుబేరుడు మరి ఉత్తర ఈశాన్యం తెంపు అయినట్లు కదా, ఉత్తర ఈశాన్యం కట్ అయినట్లు కదా. అప్పుడు ఈ యొక్క కాలేజీకి సంబంధించి ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది? ఇంజనీర్లు కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎంతోమంది ఈ యొక్క నిర్మాణానికి సంబంధించి, ఈ యొక్క ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించి పనిచేశారు. కానీ కానీ వాళ్ళు చేసినటువంటి తప్పిదం ఉత్తర ఈశాన్యాన్ని తెంపు చేసి సరస్వతీదేవి విగ్రహం పెట్టడమే వాళ్ళు చేసినటువంటి తప్పిదము. తద్వారా కుబేర స్థానం తెంపైపోయింది. తద్వారా ఈ యొక్క ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించి అభివృద్ధి సర్వనాశనం అయిపోయింది. చివరికి దివాలా తీసే పరిస్థితికి వచ్చింది. ఇంజనీరింగ్ కాలేజీ మొదట్లో కట్టినప్పుడు బ్రహ్మాండంగా ఉంది, చాలా బాగుంది. కానీ తర్వాత యజమాని వేరే వాళ్ళకి లీజుకి ఇచ్చేసి ఆయన పక్కకి తప్పుకోవాల్సి వచ్చింది. అభివృద్ధి అనేది శూన్యమైంది. ఈ విధంగా వాస్తు దోషం ఉండి ఈ యొక్క ఇంజనీరింగ్ కాలేజీ పతనమయ్యింది. ఇంకొక విషయం ఏమిటంటే, ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించి ఆయమును పెట్టలేదు, ఉచ్చనీచ స్థానాల్ని చూడలేదు, స్థలం ఎంతైతే ఉందో ఉన్న స్థలం మొత్తానికి సంబంధించి నిర్మాణం చేశారు. ఒక్క అట్రాక్షన్ షోకి సంబంధించి మాత్రమే ఆలోచించి సరస్వతీదేవి విగ్రహం పెట్టడం వలన ఉత్తర ఈశాన్యం తెంపైంది. తద్వారా కాలేజీ పతనానికి వాళ్ళు నాంది పలికారు. అంటే ఇంజనీర్లకి పరిజ్ఞానం లేదని నేను చెప్పట్లేదు, కానీ వాస్తు శాస్త్రాన్ని కూడా తీసుకోవాలి, పరిగణలోకి తీసుకోవాలి. వాస్తు శాస్త్రాన్ని కూడా పరిగణలోకి తీసుకొని ఉచ్చనీచ స్థానాలను కూడా చూసుకొని ఉచ్చనీచ స్థానాలను బేస్ చేసుకొని ఆయానికి సంబంధించి ఆయాది గణితాన్ని కూడా దానికి తోడించి అప్పుడు గనక నిర్మాణాలు చేపడితే ఖచ్చితంగా కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. కాబట్టి అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే ఈ విషయాలు మీరు తెలుసుకోవాలి, అవగాహన పెంచుకోవాలి. అవగాహన పెంచుకుంటే తినగ తినగ వేపాకు తీయగుండు. అంటే దోషం అంటే ఏమిటి, ఒక గృహానికి సంబంధించి, ఒక ప్రాకారానికి సంబంధించి, ఒక నిర్మాణానికి సంబంధించి దోషాన్ని మనం ఏ విధంగా ఐడెంటిఫై చేయాలి. ఒక నిర్మాణం చేసిన తరువాత క్రమం క్రమంగా వెళ్ళే కొంది వెళ్ళే కొంది కనుక నష్టాలు జరుగుతున్నా, ఉపద్రవాలు వస్తున్నా కూడా ఎక్కడి నుంచి వస్తుంది ఉపద్రవం అనేటువంటిది మనం గమనించాలి, గ్రహించాలి. అంతేకాని ఆపద రాగాలనే, ప్రాబ్లం రాగాలనే పరిగెత్తకూడదు. సమస్య ఎక్కడి నుంచి వస్తుందో దోషాన్ని మనం ఫైండ్ అవుట్ చేయాలి.
అదే గనక శాస్త్రాన్ని గనక తెలిసినటువంటి వారిని ఈ యొక్క ఇంజనీర్లు గనక ఫాలో అయినట్లయితే ఇది ఖచ్చితంగా కూడా తప్పని చెప్పి సిద్ధాంతులు చెప్పటము, వాస్తు పరిజ్ఞానం ఉన్నవాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇదే నిర్మాణము గేటు గనక ఇక్కడ పెట్టి, గేటు గనక ఇక్కడ నిర్మాణం ఇక్కడ నిర్మాణం గనక చేసినట్లయితే ఖచ్చితంగా కూడా ఈశాన్యం పెరిగేది, ఉత్తర ఈశాన్యం తెంపయ్యేది కాదు. ఈ డైరెక్షన్లో గేటు పెట్టి లోపల గనక సరస్వతీదేవి విగ్రహం పెట్టినట్లయితే బ్రహ్మాండంగా ఉండేది. ఆ లాజిక్ మర్చిపోయి ఇంజనీర్లు స్థలం మొత్తానికి సంబంధించి స్థలం ఎంత ఉంది, ఎంత నిర్మాణం చేయాలి అనేటువంటి ఆలోచనే కాదు, ఈ విధంగా మనం చేయొచ్చా చేయకూడదా అనేటువంటి అంశాలను కూడా ఇంజనీర్లు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఉంది. ఎందుకంటే తెలియనటువంటి విషయం ఎవరు చెప్పినా కూడా తెలుసుకోవాలి. అంతేగాని మాకే తెలుసు అని చెప్పి అని అనుకోవటం అవివేకం. మాకైనా సరే విషయం తెలియకపోతే మేమైనా తెలిసిన వాళ్ళని అడగాల్సిందే, తప్పదు. ఎందుకు? మంచి జరగటం కోసం. ఒక నిర్మాణం మనం చేసామంటే మనకు మంచి జరగాలి. మంచి జరగనప్పుడు ఆ నిర్మాణం ఎందుకు చేయాలి? మనం నష్టపోవడానికి చేయాలా? మనం దెబ్బతింటానికి చేయాలా? లేదంటే మనం దివాలా తీయడానికి చేయాలా? ఎందుకు చేయాలి? అందుకనే వాస్తుశాస్త్రానికి సంబంధించినటువంటి పరిజ్ఞానాన్ని మీరందరూ కూడా పెంచుకోవాలని ఈ యొక్క వీడియోల రూపంలో మీకు ఈ సమాచారాన్ని అన్నింటినీ కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా మీరు తెలుసుకొని శాస్త్రానికి సంబంధించినటువంటి పరిజ్ఞానాన్ని మీరు పెంచుకోవాలనేటువంటిదే మా యొక్క ఆలోచన విధానం. ఇలాంటి వాటికి సంబంధించి అన్ని వీడియోలను కూడా ఒక వీడియోలో ప్రతి ఒక్కటి మేము చెప్పలేము. ఒకే వీడియోలో వాస్తుకు సంబంధించినటువంటి పరిపూర్ణ జ్ఞానాన్ని మేము మీకు అందించలేము. రోజు ప్రతిరోజు ప్రతిరోజు ఒక్కొక్క సమాచారం ఒక్కొక్క సమాచారం ప్రకారం ఒక్కొక్క వీడియో రూపంలో మీకు వాస్తుకు సంబంధించినటువంటి సమాచారాన్ని అందించే ప్రయత్నం మేము చేస్తాము. తద్వారా మీరు ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. ఈ యొక్క వాస్తుకు సంబంధించినటువంటి పరిపూర్ణ జ్ఞానాన్ని మీరు పొందాలంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏదైనా సరే సందేహం, సమస్య కనుక ఉంటే కింద కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సప్ చేయండి. నమస్కారం.